పెళ్లి అందెల్లి మధ్యలో ఉన్నటువంటి రోడ్డు పైకి రావడం జరిగింది. అయితే గతం లోపల పాల్వాయి హరీష్ రావు గారు ప్రతిపక్షంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే రోడ్డు మీద మరి నారు వేసి ప్రభుత్వాన్ని విమర్శించింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోడ్డును పునరుద్ధరిస్తా, డాంబర్ రోడ్డు చేస్తా అని చెప్పేసి మరి ఎన్నికలలో వాగ్దానాలు చేసి ఈ చుట్టుపక్కల ఉన్న పల్లెలందరినీ కూడా మోసం చేసి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత రెండు సంవత్సరాలు అయినా ఇప్పటి వరకు ఈ రోడ్డును సంపూర్ణంగా రిపేర్ చేయడం లేదు, కొత్త రోడ్డు వేయడం లేదు. తూతు మంత్రంగా మంత్రంగా ప్రజలందరూ ఒత్తిడి తీసుకొస్తే మూడు రోజుల క్రితం తీసుకొచ్చి ఈ మెత్తటి మట్టిని ఈ రోడ్డు మీద వేయడం వల్ల మరి వాహనాలకు, మోటార్ సైకిళ్లకు, ప్రజలకు రాకపోకలకు చాలా ఇబ్బంది అయి ఈ రోజు ప్రజలే రోడ్డు మీదకి వచ్చి మరి అధికారులు పట్టించుకుంటలేను. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఎమ్మెల్సీ కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా పట్టించుకోవడం లేదని చెప్పేసి మరి ప్రజలే స్వచ్ఛందంగా యువకులందరూ ఈ రోజు వచ్చి అధికారులు దిగి రావాలని చెప్పేసి మరి ఈ రోడ్డును బ్లాక్ చేసింది. మీరు పరిస్థితి చూస్తా ఉంటే ఇక్కడ మూడు మూడు లోతు దిగబడుతుంది. ఒక ట్రాక్టర్ పోదు, ఒక ఆటో పోదు. నిన్నే మరి అనారోగ్యం అనారోగ్యంతో ఉన్నటువంటి ఒక మహిళ ఇంకో వచ్చి ఈ బురదల పడి మరి హాస్పిటల్ వెళ్ళే వెళ్ళిన సందర్భంలో ప్రజలందరి కోపం వచ్చి అధికారులు ఏనన్నా దిగి రావాలని చెప్పేసి మరి ఈ రోడ్డు ఈ రోజు ఈ రోడ్డును బ్లాక్ చేయడం వల్ల ఇప్పుడే ఎమ్మెల్యే గాని ఎమ్మెల్సీ గాని ప్రభుత్వానికి సంబంధించి ఏ అధికారులు రాలేదు. కానీ మరి పోలీసు వాళ్ళు వచ్చి ఈ ఈ ధర్నాను, ఈ రస్తా రోకోను చెదరగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప దీనికి సంపూర్ణంగా మరి దీనికి సొల్యూషన్ అయితే తేవడం లేదు. తూతూ మంత్రం చేసిన ఈ పని మరి సిర్పూర్ తాలూకా ప్రజలందరూ ముఖ్యంగా ఈ ఈ రోడ్ ఎంబడి దహెగాం మండలం, అటు పెంచికల్పేట వరకు కూడా భీమిని మండలం కొన్ని వందల గ్రామాలు ఉన్నాయి. కొన్ని వేల మంది రోజు రాకపోకలు చేస్తారు. మోటార్ సైకిళ్ళు, ఆటోలు అవన్నీ చూస్తే ఆటోలు అక్కడ జామ్ అయిపోయినాయి, ఇటు అదంతా జామ్ అయిపోయినాయి. దయచేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. స్థానిక ఎమ్మెల్యే గారు మీరు ముఖ్యంగా ఇటువంటి పాడు పనులు కాకుండా ప్రజలకు పనికొచ్చే పనులు చేయండి. ఈ మట్టి పోవడం వల్ల ఇంకా ప్రజలకు కష్టమైంది కాబట్టి మీరు ఏమైనా ఇక్కడ రావాలి, ఈ పరిస్థితిని చూడాలి, ప్రజలను చూడాలి, చేస్తున్న డిమాండ్ను చూసి మీరు వెంటనే ఈ మట్టిని జరిపించి గట్టి మొరమేయండి తాత్కాలికంగా. దాని తర్వాత వర్షాకాలం పోయిన తర్వాత డాంబర్ రోడ్ అయింది, అప్పుడు ప్రజలు మీ వెంటుంటారు. లేకపోతే రాబోయే కాలం లోపల తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ లోకల్ ఎమ్మెల్యేకి బుద్ధి చెప్తారు. కాబట్టి మేము మరొకసారి డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే స్పందించి రావాలి. లేకపోతే మరి వర్షాకాలంలో గర్భిణులు కావచ్చు, అనారోగ్యం పాలైన వాళ్ళు కావచ్చు, ఈ రోడ్డు నడవకపోతే ఇంకెంతమంది చనిపోతుందో తెలియదు. కాబట్టి మీరు దయచేసి తొందరగా వచ్చేసి మరి ఈ సమస్యను పరిష్కరించాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తు లోపల మరి మీ ఇంటిని కూడా ముట్టడి చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు వెంటనే వచ్చి అధికారులు వస్తారా, దయచేసి కలెక్టర్ గారు కూడా స్పందించండి. మీకు కూడా విపత్తులకు సంబంధించిన నిధులు ఉంటాయి కాబట్టి కనీసం ఈ ప్రజా ప్రతినిధులు పట్టించుకుంటలేరు కాబట్టి మీ సొంత బడ్జెట్ తోని మీకున్నటువంటి ప్రభుత్వ బడ్జెట్ తోని తీసుకొచ్చి ఒక రెండు మూడు లక్షలు పెట్టి వెంటనే దొడ్డు మురం వేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుకుంటాం. లేకపోతే మరి పెద్ద ఎత్తున రస్తాల్లో ధర్నాలు చేసి ఈ ప్రభుత్వం మెడలు వంచి ఈ ప్రజలకు న్యాయమయ్యే వరకు కూడా వీళ్ళ సంఘీభావంగా ఉంటూ ఉంటూ ఈ పోరాటానికి సహకరిస్తామని తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.